మాట్లాడడానికి ఎలా మేము వెళ్తున్నది సభలో మేము ఈ యొక్క విషయాలను ఎక్స్పోజ్ చేసి ఇక్కడ నుంచి యావత్ దేశానికి కాంగ్రెస్ డబుల్ స్టాండర్డ్స్ ఎక్స్పోజ్ చేయాలని గల్లీ కాంగ్రెస్ ఒక తీరు ఢిల్లీ కాంగ్రెస్ ఒక తీరు ఢిల్లీ కాంగ్రెస్ ఏమో అదాని చోర్ హే అంటున్నాడు గల్లీ కాంగ్రెస్ ఏమో అదాని భాయ్ బాయ్ అంటున్నాడు రాహుల్ ఏమో అదాని చోర లెక్క కనబట్టుండు రేవంత్ రెడ్డి ఏమో దోస్తు లెక్క కనబడుతుండు మరి ఇప్పుడు రాహుల్ గాంధీది కరెక్టా రేవంత్ రెడ్డి కరెక్టా నిజంగా అదాని చోరా అదాని దోస్తా ఇలా రాహుల్ గాంధీది ఒక డైలాగ్ ఎట్టుకుంటది ఇలా రేవంత్ రెడ్డి ఒకటి ఎట్టుకుంటది ఇద్దరు ఒకే పార్టీ కదా మీ నాయకుడు ఒక తీరు నీది ఒక తీరా రేవంత్ రెడ్డి అని మేము అడుగుతా ఉన్నాం మీరు ఎక్స్పోజ్ అవుతున్నారని భయపడుతున్నారా రాహుల్ గాంధీ మీ నాయకులే అదాని బీజేపీ ఒకటని అదాని దొంగ అని అదాని తప్పులు చేసిందని అదాని గురించి రాహుల్ గాంధీ క్రితడు చీకట్లో ఒప్పందాలు చేసుకుంటావు అలాయి బాయి చేసుకుంటాం అదానితోని వేల కొత్త రూపాయలు అగ్రిమెంట్ చేస్తున్నాం ఇది ఎక్కడ న్యాయమో నేను ఈ రోజు ఏమంటే అడుగుతా ఉన్నాను అయినా మొదటి రోజు శాసనసభ సమావేశాల్లో గతంలో అనేక మంది శాసనసభ విపక్ష రైతుల పక్షాన గడ్డిపట్టువంటి సందర్భాలున్నాయి నిల్లు పోయిన సందర్భాలు ఉన్నాయి నిరసన రూపాల్లో ప్రభుత్వాన్ని కట్టి లేపడానికి ప్రభుత్వం మీద ఒత్తిడి పెంచడానికి ప్రభుత్వ తప్పిదాలు ఎత్తి చూపడానికి ప్రతిపక్షాలు వివిధ రూపాల్లో ప్రయత్నం చేస్తాయి మరి మమ్మల్ని ఎందుకు నొప్పుతా ఉన్నారు అంటే మీ దగ్గర సమాధానం లేదు మీ అక్రమ సంబంధాలు బయటపడ్డాయి మీ చీకటి ఒప్పందాలు బయటపడ్డాయని భయంతోనే ఇవాళ మమ్మల్ని సభలో రాకుండా ఆపుతా ఉన్నారు ఇది చాలా దుర్మార్గమైనటువంటిది ఈ రోజు శాసనసభ ఏకపక్షంగా జరిపే ప్రయత్నం చేస్తున్నారు అదాని కాంగ్రెస్ల మధ్య చీకటి ఉన్నదాన్ని కదా లేకపోతే ఎందుకు భయపడుతున్నారు మీకు చికెన్ ఒప్పందాలు లేకపోతే టేబుల్ కింద ఒప్పందాలు లేకపోతే మమ్మల్ని ఎందుకు ఆపుతున్నావు రేవంత్ రెడ్డి అని అడుగుతా ఉన్నా నువ్వు నీ రాహుల్ గాంధీ నిన్న కాక ఉన్న పార్లమెంట్ లో టీ షర్ట్ వేసుకొని అదాని మోడీ బాయ్ అని అదాని బీజేపీ బాయిబాయ్ అని రాహుల్ ప్రియాంకలకు ఇబ్బంది లేనప్పుడు మాకెందుకు ఇబ్బంది ఎందుకంటే నువ్వు తప్పు చేసినావు నువ్వు చీకటి ఒప్పందాలు చేసినావు నీ అక్రమ సంబంధాలు బయటపడితే భయం పట్టుకొని రేవంత్ రెడ్డి గారు మా గొంతు శాసన శాసనసభలకు పోకుండా బీఆర్ఎస్ శాసనసభ్యులను అరెస్ట్ చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం